మిమ్మల్ని వదిలి ఉండడా ఏంటి? ఫ్రేమ్లోకి వచ్చేసాడు. తీసుకోండి, పర్లేదు, నో ప్రాబ్లం.
హలో హలో, దాదా దాదా. చాలా మంచి సీరియస్ బాండింగ్ ఉంటుందండి మా ఇద్దరికి. ఎక్కడ మీటింగ్లో ఉన్నా ఎక్కడున్నా వచ్చి కూర్చుంటాడు.
ఎన్ని ఇయర్స్ వీడికి?
6, 6.5 years అంటే. నా పెయిన్లో చాలా భాగస్వామ్యం పంచుకున్నాడు పాపం.
అవునా?
ఒక 3.5, 4 years క్రితం అనుకుంటా, ఫస్ట్ టైం ఈడీ, సిబిఐ ఇదంతా గోల స్టార్ట్ అయినటువంటి సందర్భంలో డెఫినెట్గా ఇంట్లో అందరం కూడా బాగా ప్రెషర్లో ఉంటాం కదా. ఆ టైంలో సడన్గా ఒకరోజు మా పెట్టుకి కళ్ళు పోయినాయి పాపం. అసలు ఏంటి ఎలా అని అర్థం కూడా కాలేదన్నమాట.
సో ఫస్ట్ టైం మీకు విచారణ మీరు ఫేస్ చేస్తున్న టైంలో సో పెయిన్ అంతా ఆడు తీసుకున్నాడు.
ఎస్ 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 <laughs> చాలామంది అదే చెప్పారు. అంటే చాలామంది చూసిన వాళ్ళు పెట్స్ జనరల్గా మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ తీసుకుంటారని చెప్తారు కదా. చాలా హర్ట్ఫుల్ ఉండే పాపం. He's just very young. అప్పుడు ఇంకా ఎట్లా అండి, జస్ట్ 3 years అనుకుంటా అప్పుడు. 11 years బతకాలి కదా పాపం. అప్పటి నుండి లేవు లేవు లేవు.
సో ఇప్పుడు కళ్ళు రెండు లేవు.
అప్పటి నుండి ఇప్పటివరకు కూడా ఇంట్లో చాలా మేమేమి చేంజెస్ చేయకుండా సామాన్ అన్నీ కూడా అట్లానే అలైన్మెంట్ చేసి పెట్టామన్నమాట.
అంటే వాడికి అలవాటు ఉన్నప్పుడు చూసినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉండాలి. ఇప్పుడు కనపడకుండా వస్తే ఏ తల అది తగలకుండా ఉన్నానుక.
అబ్సల్యూట్లీ.
సో ఫర్నిచర్ కూడా ఏం మార్చలేదు.
లేదు లేదు, ఏం మార్చలేదు, అట్లానే పెట్టాము alignment. So he'll be very easy for him to move around అన్నది ఆలోచన అనమాట. It's good to have somebody like that in your life అండి, అంటే to share your pain and all. కానీ పాపం ఆడి కష్టం. He's just 6 years now. So ఇంకా ఒక 5-6 years he has to live and survive కదా, ఇబ్బందికరంగా ఉంటుంది.
సో అంతకుముందు వరకు హెల్దీ.
Very healthy, very healthy,
మీరు విచారణ ఎదుర్కొంటున్న మొదటి రోజే వాడికి కళ్ళు పోయినాయి సడన్గా.
very suddenly, all of a sudden. అసలు నేను చూసేసరికి పాపం గోడ కట్టి గుద్దుకుంటా ఉన్నాడు, ఇదేంటా అని చూపించేసరికి there is nothing anybody could do అనమాట. వన్ సడన్ డే. అంటే నేను స్పిరిచువల్గా చాలా బిలీవ్ చేస్తాను అండి, నేను కర్మ సిద్ధాంతాన్ని కూడా చాలా బలంగా నమ్ముతాను. పాపం అనుకోకుండా వాడు ఎందుకు వచ్చాడో మన లైఫ్లోకి తెలియదు, కానీ చాలా నెగిటివిటీ నా వైపు నుండి అయితే తీసుకున్నాడని తర్వాత చాలామంది చెప్పారు. ఇట్లా జరుగుతుంటాయి, యజమానులకు ఏమైనా అయినప్పుడు అవి పెయిన్ పంచుకుంటాయి అని చెప్పి చెప్తా ఉండే.
సో నిజంగా ఎవరికీ తెలియదు ఇది. ఇంత మీ మీ కష్టాన్ని ఆడు తీసేసుకుని లైఫ్ అంతా కళ్ళు లేకుండా గడపాలి.
యా, అన్ఫార్చునేట్ అండి, వెరీ అన్ఫార్చునేట్, బట్ యా.